Hi friends, welcome to our channel. So చాలామంది ఇంగ్లీష్ వీడియోస్ కూడా పెట్టండి, ఇంగ్లీష్కి సంబంధించి హైకోర్ట్ జాబ్స్కి సంబంధించి ఇంగ్లీష్ సిలబస్ కూడా పెట్టండి అంటున్నారు. సో కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో టాపిక్ వైజ్ నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. మనకి ఇంకా 12 to 13 days మాత్రమే మిగిలింది కాబట్టి. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి నేను ఈరోజు ANTONYMS అనే టాపిక్ తీసుకుంటున్నాను. సో ANTONYMS అంటే అర్థం ఏంటి అంటే వ్యతిరేక పదాలు అనమాట. ANTONYMS అంటే మనకి అర్థం ఏంటి అంటే వ్యతిరేక పదాలు. సో యాంటనిమ్స్ని మనము అంటే మ్యాక్సిమం మనం ఇవి మనం నేర్చుకోవాల్సినవే అనమాట. ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సినవి ఇవి, గుర్తు పెట్టుకోవాల్సిందే. కాన్సెప్చువల్గా అయితే మనం ఏమి వీటిని నేర్చుకోలేము. కొన్ని పదాలు అయితే గుర్తు పెట్టుకోవాలి. ఎలా అనేది నేను చెప్తాను. సో ANTONYMS అనేటివి ఆపోజిట్ వర్డ్స్ అనమాట. సో ఆపోజిట్ వర్డ్స్ అంటే వ్యతిరేక పదాలు. సో దీన్ని టూ టైప్స్ మనము టూ టైప్స్గా మనం వీటికి ఆన్సర్ చేయొచ్చు. ఒకటి ఏంటి అంటే <clears throat> ఇప్పుడు <clears throat> ఒకటి ఏదైనా ఒక వర్డ్ ఉందనుకోండి, న్యూ అని ఉందనుకోండి. సో దానికి ఓల్డ్ అని ఒక మీనింగ్, ఓల్డ్ అనేది ఆపోజిట్ వర్డ్ అవుతుంది, న్యూకి ఆపోజిట్ ఓల్డ్ అవుతుంది కదా. సో అలా కొన్ని ఉంటాయి. ఇంకొక సెకండ్ టైప్ ఏంటి అంటే ప్రిఫిక్స్ కానీ సఫిక్స్ కానీ ఏంటివైనా యాడ్ చేయడం అనమాట. ప్రిఫిక్స్ సఫిక్స్ యాడ్ చేయడం అంటే ఏంటంటే ఇన్ కానీ, ఓకే, సో ఇమ్ కానీ, అన్ కానీ, దిస్ కానీ, ఐఆర్ కానీ, లెస్ కానీ. ఓకే, సో ఇవి ప్రిఫిక్స్ సఫిక్స్గా మనము ఇన్ కానీ, ఎం కానీ, ఎన్ కానీ, డిస్ కానీ, ఐఆర్ కానీ, లెస్ కానీ ఇలా ప్రిఫిక్స్ are సఫిక్స్లో యాడ్ చేయడం ద్వారా మనము యాంటనిమ్స్ని రాయొచ్చు అనమాట. సో దీంట్లో కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెకండ్ మెథడ్కి ఎగ్జాంపుల్. ఫస్ట్ మెథడ్ అంటే ఇప్పుడు ఓల్డ్ అంటే దానికి ఆపోజిట్ న్యూ ఉంటుంది. సో ఖచ్చితంగా దానికి ఆపోజిట్ వర్డ్ ఏదైతే ఉంటుందో అది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. బట్ దీనికైతే ఎలా ఉంటుందంటే ఈ సెకండ్ మెథడ్ ఎలా ఉంటుందంటే in, im, un, dis, IR, less ఇవి మనము యాడ్ చేయాల్సి ఉంటుంది. సో వాటికి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. పాజిబుల్. సో పాజిబుల్ అని ఉంది కదా, ఈ పాజిబుల్కి వచ్చేసి మనం ఆపోజిట్ వర్డ్ ఏమి అంటే ఇంపాసిబుల్. ఇంపాసిబుల్. సో మనము ఈ వర్డ్స్లో ఏది యాడ్ చేసాం, ఐఎం అనేది యాడ్ చేసాం. సో ఇలా కొన్ని మెథడ్స్ ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ఇవి గుర్తు పెట్టుకోవాల్సిందే మనము. దీనికంటూ ఒక కాన్సెప్ట్ అనేది అయితే ఏది ఉండదు. కొన్ని మనం వర్డ్స్ ఇంపార్టెంట్ అని కూడా ఉండదు, ఎందుకంటే ఏది ఇస్తారో అనేది మనకైతే ఐడియా ఉండదు. బట్ మ్యాక్సిమం మనం ఎంత ప్రాక్టీస్ చేయగలిగితే అంత ఐడియా వస్తుంది. అందుకే ఫస్ట్ మనము మీనింగ్స్ తెలుసుకోవాలి. మీనింగ్స్ తెలిస్తే మ్యాక్సిమం మనం ట్రై చేయొచ్చు ఆన్సర్ చేయడానికి. సో ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. డిపెండెంట్. డిపెండెంట్. సో డిపెండెంట్కి మనం ఏం చెప్పచ్చు? Independent. Independent. Okay, next do. దీనికి మనం ఏం రాయొచ్చు? Undo. Next satisfy. Satisfy. So మనం ఏమి? డిస్సాటిస్ఫై. ఓకే, సో తర్వాత care, careful. Okay, careful. So దీనికి ఏం రాయొచ్చు? Careless. Careless. So first method ఏంటి అంటే ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ వర్డ్స్ ఉంటాయి, ఆ వర్డ్ని బట్టి అర్థాన్ని బట్టి మనం రాయాల్సి ఉంటుంది. సెకండ్ మెథడ్ ఏంటి అంటే in, IM, un, dis, IR, less, ఇవి మనము సఫిక్స్గా కానీ ప్రిఫిక్స్గా కానీ పెట్టి మనము ఆపోజిట్ వర్డ్స్ని రాయాల్సి ఉంటుందన్నమాట. సో నేను ఒక 15 డైలీ ఒక 15 ఆపోజిట్ వర్డ్స్ మనం నేర్చుకుందాము. డైలీ ఒక 15 ఆపోజిట్ వర్డ్స్ మనం నేర్చుకుందాం ఇప్పుడు. దాన్ని బట్టి మనము మ్యాక్సిమం ప్రాక్టీస్ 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 అంతే దీనికి సంబంధించి. So first above. Above. So above అంటే ఏంటి? పైన అని అర్థం. అబవ్ అంటే ఏంటి? పైన అని అర్థం. దీనికి ఆపోజిట్ వర్డ్ ఏంటి? బిలో. అబవ్కి ఆపోజిట్ వర్డ్ ఏంటి? బిలో. బిలో అంటే ఏంటి? కింద అని అర్థం, క్రింద. ఓకే, సో ఫస్ట్ వన్ ఏంటి? అబవ్. అబవ్ అంటే మనకు తెలిసిండేదే, ఇది చిన్న మీనింగే, మనకు మ్యాక్సిమం మనం ట్రై చేయొచ్చు. Okay, next second word. Second word ఏంటి అంటే ఆబ్జల్యూట్. ఇది చాలాసార్లు ఇచ్చారు. ఆబ్జల్యూట్. ఆబ్జల్యూట్. ఆబ్జల్యూట్ అంటే ఖచ్చితంగా అని అర్థం. ఆబ్జల్యూట్ అంటే ఖచ్చితంగా, ఖచ్చితంగా అని అర్థం. ఆబ్జల్యూట్ అంటే ఖచ్చితంగా అని, ఖచ్చితంగా చేయాల్సిందే అన్నట్టు. ఓకే, సో ఆబ్జల్యూట్ ఆపోజిట్ ఏమొస్తుంది? కండిషనల్. కండిషనల్. కండిషనల్ లిమిట్ అని అర్థం. Okay, next abundance.
అబండెన్స్. అబండెన్స్, అబండెన్స్ అంటే ఏంటి? అబండెన్స్ అంటే సమృద్ధిగా అని అర్థం. అబండెన్స్ అంటే ఏంటి? సమృద్ధిగా అని అర్థం. దీన్ని ఏమి సమృద్ధిగా అంటే అన్నీ ఉన్నట్టు, అన్నీ సాటిస్ఫై అయినట్టు. ఓకే, స్కేర్సిటీ, దీన్ని స్కార్సిటీ అని కూడా ప్రొనౌన్స్ చేయొచ్చు. స్కేర్సిటీ. ఓకే, స్కార్సిటీ. సో ఇది సమృద్ధిగా ఉన్నాయి అన్నట్టు. స్కార్సిటీ అంటే కొరత ఉంది అని అర్థం. ఓకే, కొరతగా ఉంది అని అర్థం. నెక్స్ట్ యాక్సిలరేట్, ఇది కూడా వచ్చింది ప్రీవియస్ ఇయర్స్లో. యాక్సిలరేట్, యాక్సిలరేషన్ అంటే ఏంటంటే ఇంక్రీజ్ అవ్వడం, అంటే పెరగడం అని అర్థం. ఓకే, రైజ్ అవ్వడం అని అర్థం, రైజింగ్ అని అర్థం. ఓకే, యాక్సిలరేషన్ అంటే రైజింగ్ అని. యాక్సిలరేట్ స్పీడ్ అంటారు, అంటే స్లోగా పోతూ పోతూ స్పీడ్ రైజ్ అవ్వడాన్ని యాక్సిలరేషన్ అంటారు. ఓకే, సో యాక్సిలరేట్ అంటే పెరుగుట. ఓకే, రిటార్డ్, యాక్సిలరేట్ ఇది రైజింగ్, రిటార్డ్. Okay, retard, retard అంటే ఏంటంటే తగ్గడం. ఓకే, రిటార్డేషన్ అంటే ఏంటంటే తగ్గడం. Next accept. Next ఏంటి? యాక్సెప్ట్, యాక్సెప్ట్ చేయడం, అంగీకరించటం. ఓకే, సో మనకు తెలిసిండేది ఇది reject. Okay, reject. Next analysis. Analysis. Okay, analysis అంటే విశ్లేషించటం, విశ్లేషించటం. సో అనాలసిస్ని విశ్లేషించటం. దీనికి opposite word synthesis. Synthesis, synthesis. So synthesis అంటే సంయోగించటం, విశ్లేషించటం, సంయోగించటం. నెక్స్ట్ ఏన్షియంట్. ఏన్షియంట్ అంటే పురాతనమైన అని అర్థం. ఓకే, ఏన్షియంట్ పురాతనమైన. దీనికి మీనింగ్ ఆపోజిట్ వర్డ్ ఏంటి? మోడ్రన్ అంటే ఆధునికమైన. Okay, next anger. Anger, anger అంటే కోపం. యాంగర్ అంటే కోపం. దీనికి ఆపోజిట్ వర్డ్ ఏంటంటే ఫర్బియరెన్స్. ఫర్బియరెన్స్, ఫర్బియరెన్స్ అంటే ఏంటంటే ఓర్పుగా ఉండటం. యాంగర్ అంటే కోపం, ఓర్పు లేనితనం. ఓకే, సో ఫర్బియరెన్స్ అంటే ఓర్పు కలగటం. Okay, next ancestor. Ancestor, యాన్సిస్టర్. యాన్సిస్టర్ అంటే పూర్వీకులు అని అర్థం. యాన్సిస్టర్ అంటే పూర్వీకులు. Next descendant, very important. Descendant, descendant, descendant అంటే వంశస్థుడు, వంశస్థుడు. యాన్సిస్టర్ అంటే పూర్వీకుడు, డిసెండెంట్ అంటే వంశస్థుడు. So 2 3 4 5 6 7 8 9. So 9 నేర్చుకున్నాం, ఇంకా 15 కదా మనం అనుకున్నాము. Next active, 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 10th one active. So దీనికి వచ్చేసి ప్యాసివ్, ఓకే, లేదంటే డల్, లేదంటే ఐడిల్, ఐడిల్. సో యాక్టివ్ అంటే ప్యాసివ్ కానీ డల్ కానీ ఐడిల్ కానీ అనే మీనింగ్ వస్తుంది. తర్వాత అంబిగ్యూయస్, అంబిగ్యూయస్, అంబిగ్యూయస్ అంటే స్పష్టత లేకపోవడం. ఓకే, స్పష్టత అంటే క్లారిటీ లేకపోవడం. ఓకే, క్లారిటీ లేకపోవడం. సో ఈ క్లారిటీ లేకపోవడాన్ని అంబిగ్యూయస్ అంటారు. దీనికి క్లారిటీ ఉండడాన్ని ఏమంటారు? క్లియర్ అంటారు, లేదా క్లారిటీ అంటారు. Clear or clarity, clear or clarity. So ఇది 11th one. Next 12th one. 12th one ఏంటంటే appetite, very very important. Appetite, APPETITE, appetite అంటే హంగర్, హంగర్ అంటే ఆకలి అని అర్థం. ఓకే, అపిటైట్ హంగర్, ఆకలి లేదా ఇష్టం అని అర్థం. నెక్స్ట్ ఇది అపిటైట్కి opposite word distaste, distaste, distaste. Okay, distaste, taste లేకపోవడం అంటే ఇష్టం లేకపోవడం, టేస్ట్ లేకపోవడం అని కూడా వస్తుంది. Okay, next appreciate, appreciate. Appreciation అంటే ఏంటి? మెచ్చుకోవటం. అప్రిషియేషన్ అంటే ఏంటి? మెచ్చుకోవటం. ఓకే, దీన్ని మెచ్చుకోకుండా ఉండేదాన్ని ఏమంటారు? అవమానపరచడాన్నే కదా మెచ్చుకోకపోవడాన్ని అంటారు. నెక్స్ట్ ఇది depreciate, depreciate, appreciate, depreciate, appreciate, depreciate. Next 14th one arrogant. Arrogant అంటే మనకు తెలుసు కోపం అని. ఓకే, సో అరగెంట్, నెక్స్ట్ దీనికి ఏంటి? హంబుల్. దీనికి మీనింగ్ ఏంటి? హంబుల్. అరగెంట్కి ఆపోజిట్ వర్డ్ ఏంటి? హంబుల్. హంబుల్ అంటే ఏంటి? ఒక నెమ్మదస్తులు అన్నట్టు. అరగెంట్ అంటే కొంచెం కోపము, నెక్స్ట్ తలబరువు ఎక్కడం, అలాంటి మీనింగ్ వస్తుందన్నమాట. Okay, next artificial. Next ఏంటి? ఆర్టిఫిషియల్. ఆర్టిఫిషియల్ మనకు తెలిసిండేది. ఆర్టిఫిషియల్ అంటే కృత్రిమమైన అనర్థము. న్యాచురల్ సహజమైన. ఆపోజిట్ వర్డ్ ఏంటి? న్యాచురల్. న్యాచురల్. ఓకే, సో ఇవి మనకి ఈరోజు 15 ANTONYMS అనమాట. ANTONYMS అంటే ఏంటి? ANTONYMS అంటే ఆపోజిట్ వర్డ్స్. ANTONYMS అంటే, సో ANTONYMS అంటే ఏంటి? ఆపోజిట్ వర్డ్స్, వ్యతిరేక పదాలు. ఓకే, సో దీన్ని మనము 2 టైప్స్గా మనము రిప్రజెంట్ చేసుకోవచ్చు. ఒకటి మీనింగ్ని బేస్ చేసుకొని, అంటే ఆ పదం యొక్క అర్థాన్ని బేస్ చేసుకొని ఆపోజిట్ వర్డ్స్ ఉంటాయి. లేదు అంటే సెకండ్ మెథడ్ ఏంటి అంటే in, im, un, this, IR, less ఇవన్నీ సఫిక్స్గా కానీ ప్రిఫిక్స్గా కానీ యాడ్ చేస్తూ యాంటనిమ్స్ని మెన్షన్ చేయడం అనమాట. దీనికి ఎగ్జాంపుల్స్ ఏం చెప్పాను? పాసిబుల్, ఇంపాసిబుల్. ఇమ్ అనేది మనం రిప్రజెంట్ చేస్తాం, ఇమ్ అనేది రిప్రజెంట్ చేస్తాం. Next dependent, independent, do, undo, satisfy, dissatisfy. Okay, so careful, careless ఇలా అనమాట. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన ANTONYMS.
వీడియోలో బేబీ వల్ల కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది, ఇక మీద అలా లేకుండా చేసుకుంటాను. Thanks for watching అండి. Please subscribe and encourage me.